హాయ్ అండి అందరికీ, welcome back to our channel Anu little son. ఎలా ఉన్నారు అందరూ, ఏం చేస్తున్నారు? ఈరోజు ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. ఇన్స్టాలో, యూట్యూబ్లో మనీ సేవింగ్ బాక్స్ అని చెప్పి వుడ్తో చేసింది బాగా వైరల్ అవుతూ ఉంది కదా, దాన్ని నేను కూడా తెప్పించుకొని మనీ అయితే సేవ్ చేయడం జరిగింది. ఎంత చేశాను ఏంటి అని చెప్పి వీడియో చివరి వరకు చూస్తూ ఉండండి, తప్పకుండా లాస్ట్లో అయితే చెప్తాను. ఇప్పుడైతే వ్లాగ్ ముందు రోజు నైట్ పనులు ఏం చేయలేదు, బద్ధకంగా అనిపించి పడుకునేసాను. అందుకని మార్నింగ్ లేవగానే ఈ కిచెన్ అంతా క్లీన్ చేసుకున్నాను. క్లీన్ చేసేసి, మనం కిచెన్ క్లీన్ చేసేటప్పుడు స్టవ్ క్లీన్ చేసుకుంటాం కదా, అవి బర్నర్స్ మీద వాటర్ పోస్తే మళ్ళీ నెక్స్ట్ టైము గ్యాస్ వెలిగించినప్పుడు వాటర్ వెళ్ళిపోయి అస్సలు గ్యాస్ అనేది వెలగదు. అలాంటప్పుడు వాటికి ఏదైనా ఇట్లాంటి గాజు పెట్టొద్దు, గబుక్కని ఇట్లా కదిలించినప్పుడు కింద పడి పగిలిపోతాయి. స్టీల్వి అయితే ఓకే, పర్లేదు, పెట్టుకోవచ్చు. పెట్టుకొని క్లీన్ చేసేసుకొని ఇంకా ఇంట్లో పనులన్నీ చేసేసాను. కొన్ని గిన్నెలు ఉంటే అవి కూడా కడిగేసి మొత్తం ఇల్లంతా ఊడ్చేసుకొని ఇవాళ మన వీడియోలో చాలా స్పెషల్స్ ఉన్నాయి. నెల్లూరు వాళ్ళకి ఒక ఎమోషన్ అని చెప్పొచ్చు, బోండా ఎర్రకారం. నిజం చెప్పండి, మన నెల్లూరు వాళ్ళు ఎవరైనా సరే ఈ వీడియో చూస్తుంటే బోండా అలాగే ఎర్ర చట్నీ అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరు కామెంట్ చేయండి. నాకు ఇష్టం లేదు అని కామెంట్ చేయండి, ఒక్క కామెంట్ అయినా చూద్దాము ఈ వీడియోకి. నేనైతే బోండా చేద్దామని చెప్పి ఆయిల్ అయితే పెట్టేశాను. ఆయిల్ ఈ లోపల ఆయిల్ కాగుతూ ఉంటుంది కదా, చట్నీకి ఇవి రెడీ చేసుకుందామని చెప్పి. ఏం లేదండి, ఎండుమిరపకాయలు తీసుకొని బాగా నీళ్ళల్లో నానబెట్టేసుకోవాలి. తర్వాత ఉల్లిపాయ, వెల్లుల్లిపాయి, ఉప్పు, టమాటో ఎందుకు వేసానంటే ఎవరైనా చిన్న పిల్లలు ఉంటారు కదా, వాళ్ళకి మరి కారం ఎక్కువ అనిపిస్తే తినలేరని చెప్పి హాఫ్ టమాటో కూడా వేసాను. టమాటో వేయకపోయినా పర్లేదు మనకి, అంటే ఉల్లిపాయ, వెల్లుల్లిపాయి, ఆ మిరపకాయలు, ఉప్పు అన్నిటికి సరిపోతుంది, మనం ఏమి మళ్ళీ వేసుకునే అవసరం లేదు. అది చేసి పక్కన పెట్టేసి బోండా చేద్దామని చెప్పి పిండి అయితే రెడీ చేస్తున్నాను. బోండా పిండిలో మనం కొంచెం ఆవాలు, పచ్చెనపప్పు, కరివేపాకు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ కూడా వేసుకోవచ్చు. అంటే దాని పెద్ద తేడా ఏమి ఉండదు కాబట్టి నేనైతే ఏం వేయలేదు. బాగా కలిపేసుకొని మనం బోండానైతే ఇట్లా మనం చేత్తో ఏమైనా అవసరం, సారీ గంటితో ఏం అవసరం లేదు, చేత్తో వేసుకుంటేనే మంచిగా వస్తాయి. నేనైతే చేత్తోనే నీట్గా వేసేసానండి. చాలా చక్కగా వచ్చాయి, మంచి కలర్ వచ్చాయి కదా, బాగున్నాయి టేస్ట్గా కూడా. ఏం లేదండి, మనకి చిన్న చిట్కా, బోండాలు మంచి కలర్ వచ్చి టేస్ట్ రావాలి అంటే మనం పిండి పట్టించుకునేటప్పుడు కొంచెం పచ్చెనపప్పు కానీ వేసి నానబెట్టి పిండి పట్టించుకున్నామంటే దోశ మంచి కలర్ వస్తుంది, అలాగే బోండా కూడా మంచి కలర్ అయితే వస్తుంది. అలా బోండా పెట్టుకొని తెల్ల చట్నీ అలాగే ఎర్ర చట్నీ వేసుకొని రెండు బోండా చించుకొని కొంచెం తెల్ల చట్నీలో ముంచుకొని కొంచెం ఎర్ర చట్నీ అద్దుకొని తింటే నిజంగా అంత బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి ప్రతి ఒక్కరు కూడా.
నాకు తెలిసి ఆల్మోస్ట్ చాలామంది తినే ఉంటారు, కానీ నెక్స్ట్ టైం ట్రై చేయండి. తర్వాత అయితే ఇంకా ఆ పనులన్నీ అయిపోయిన తర్వాత మామయ్య తెలిసిన వాళ్ళు ఎవరో రొయ్యలు ఇచ్చారని చెప్పి తీసుకొచ్చారు. ఇంకా వాటిని అయితే క్లీన్ చేసి ఉప్పు పసుపు వేసి నీట్గా కడిగేసి మళ్ళీ ఉప్పు పసుపు వేసి కొంచెం ఒక 2 బాయిలింగ్స్ అయితే రానిద్దామని స్టవ్ మీద అయితే పెట్టేశాను. ఈ లోపల నా జుట్టు అయితే బాగా డ్రై అయిపోయింది ఈ మధ్య, అసలు పట్టించుకోక హెయిర్ ప్యాక్ పెట్టుకుందామని చెప్పి ఒక 2 టేబుల్ స్పూన్ అయితే ఆ పౌడర్ వేసుకొని అందులో పెరుగు అయితే వేసి బాగా కలిపి హెయిర్కి అయితే పెట్టేసుకున్నాను. ఇంకా అది పెట్టుకొని 1 అవర్ ఎలాగో ఉండాలి, ఆ లోపల ఈ పనులన్నీ చేసుకుంటే పనులైనా అవుతాయని చెప్పి ఇంక ఈ పనులు చేస్తున్నాను. ఇంకా రొయ్యలు తీసుకొచ్చారు కదా, రొయ్యలు ఫ్రై చేసి పప్పుచారు చేద్దాం, కాంబినేషన్ బాగుంటుంది అని చెప్పి వాళ్ళ మొన్న కంది పులుసు చేశాను కదా, ఇవాళ పప్పు పులుసు అయితే చేసేసి ఇంకా అవన్నీ పక్కన పెట్టేసుకున్న తర్వాత రొయ్యలు అయితే ఫ్రై చేసేస్తున్నాను. చాలా సింపుల్ ప్రాసెస్ అండి, అసలు పెద్ద ప్రాసెస్ అయితే ఏం లేదు. ఆయిల్ వేసుకొని కొంచెం ఒక లవంగం చెక్క వేసి కొంచెం వేగిన తర్వాత మనం ఉల్లిపాయలు అనేది బాగా ఫ్రై అయితే తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా ఫ్రై అవ్వాలి, లేదంటే పచ్చి వాసన వస్తుంది. రొయ్యలు అయితే వేసేసుకొని తర్వాత ఉప్పు దానికి సరిపడా ఉప్పు అన్నీ వేసేసి కారం, లాస్ట్లో కొంచెం ధనియాల పొడి, నేను ఇంకేం వేయలేదు, ఒట్టిగా ధనియాల పొడి మాత్రం వేసి మన రొయ్యల ఫ్రై అయితే రెడీ అయిపోయింది. నెక్స్ట్ ఇంకా పడుకొని లేసేసిన తర్వాత ఈవినింగ్ అయితే పని చేసుకుంటున్నాను ఇంట్లో. నిన్న బట్టలు ఖాళీ బట్టలు అన్నీ ఉతికాను కదా, వాటిని అయితే నేను ఇలా స్టోర్ చేసుకుంటాను. ఒక అట్టపెట్టెలో ఒక నాప్కిన్ బౌల్ అయితే వేసేసి మడత పెట్టి పెట్టేసుకున్నామంటే మంచి స్మెల్ వస్తూ ఉంటాయి, అలాగే బాగుంటాయి, ఎక్కడంటే అక్కడ పెట్టి దుమ్ము పట్టు లేకుండా. ఇంకొక ఇదైతే ట్రావెల్ అండి, ఒక చిన్న పని ఉండి ఊరైతే వెళ్ళాము. చిన్న పని ఏం లేదు, మా అమ్మ వాళ్ళ ఊర్లో మా రిలేటివ్స్ది ఒక అమ్మాయిది మ్యారేజ్ అయితే మ్యారేజ్కి అయితే వెళ్తున్నాము. అసలు నిజంగా చెప్పాలి అంటే నెల్లూరు నుంచి సంగం వెళ్ళే దారి అయితే చాలా బాగుంటుంది. క్లైమేట్ ఇంకా ఎండ లేకుండా కొంచెం కూల్గా ఉంటుంది కదా క్లైమేట్, అప్పుడప్పుడు చల్లగా ఉంటుంది కదా, అప్పుడైతే ఇంకా బాగుంటుంది చూడ్డానికి వ్యూ. ఇంకా ఆల్మోస్ట్ సంగం రీచ్ అయిపోయాం, సంగం దగ్గరికి అయితే వచ్చేసాము. సంగం దగ్గర వారధి చూపిస్తాను మీకు. ఒకప్పుడైతే బాగా ఎక్కువ నీళ్ళు ఉండేవి, అలా ఉండేది. ఈ మధ్య ఈ బ్రిడ్జి కట్టిన తర్వాత చాలా మందికి చాలా హాయిగా ఉంది. లేదు అంటే వారధి మీద వెళ్ళడానికి భయంగా ఉండేది. వారధి నుంచి మా ఊరికి కూడా రీచ్ అయిపోయాం. అక్కడ కనిపిస్తూ ఉంటుంది పోస్టరు, ఆ పెళ్ళి కోసమే మేము వెళ్తున్నాం. ఇంకా మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాను. మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే చుట్టూ బాగుంటుందండి, అసలు ముందే పొలం ఉంటుంది, ఇంటి ముందే. క్లైమేట్ అయితే అదిరిపోతుంది. ఈవినింగ్ అయితే ఇంకా బాగుంటుంది. ఇంకా పెళ్ళి నలుగులన్నీ చూసుకొని మళ్ళీ రిటర్న్ అయిపోయాం కూడా వెంటనే. ఇది రిటర్న్ అయ్యేటప్పుడు ఇటు సైడ్ తీద్దాం అంటే నేను ఇటు సైడ్ కూర్చున్నాను, ఇంకా అటు సైడ్ అంతా కనిపించలేదు. చూసారు కదా సంగం బ్యారేజ్ బ్యాక్ సైడ్ నుంచి తీసాను, మీకోసం చూపిద్దాం వ్యూ అని చెప్పి. అదిరిపోయింది అసలు అంతే.
నెక్స్ట్ టైము కంప్లీట్ వీడియో తీసి చూపించడానికి ట్రై చేస్తాను. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ చూపించాను కదా, ఇట్లా యూట్యూబ్ ఇన్స్టాలో బాగా వైరల్ అవుతుంది మనీ బాక్స్ అని, సేవింగ్ బాక్స్ అని చెప్పి. నేనేం ఇది ప్రమోషన్ కాదు, ఇంకేదో కాదండి, నేనే మీషోలో ఆర్డర్ పెట్టి తెచ్చుకున్నాను. ఇది 10,000 సేవింగ్ బాక్స్ అండి. కాకపోతే దీంట్లో 10,000 అయితే ఎంత ఉందో అంటే ఒక్కొక్కసారి ఏం చేశానంటే మనీ వేసి ఇట్లా దాని మీద స్కెచ్తో గీయడం మర్చిపోయాను. అలా అలా వేసాను. లాస్ట్కి అయితే నిన్న సరే ఓపెన్ చేద్దాము ఒకసారి ఎంత ఉందో అని చెప్పి, మనకు అనిపిస్తుంటుంది కదా ఎంత ఉందో ఎంత ఉందో అని వేసేటప్పుడల్లా. అంటే పర్టికులర్గా అయితే మార్క్ చేసుకుంటే ఇంత ఉంది అని తెలిసిపోయేది. నేను కొన్నిసార్లు మర్చిపోయాను, అందుకనే ఇంకా అన్నిసార్లు ఓపెన్ చేయాలనిపిస్తూ ఉంది. మన అమౌంట్ అయితే దాని మీద అది 10,000 సేవింగ్ బాక్స్, కానీ నేను అందులో సేవ్ చేసింది 8,200 అండి. నేను తక్కువే వేసాను, వేసినవి కూడా గీయలేదు.